మందిరం అందరూ కలని కట్టుకున్న ఈ కృష్ణ మందిరానికి రావచ్చు. మీ ఆశీర్వచనాలు మాకు ఎప్పుడు ఉండవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
మైకు. ఈ ముఖ్యమైనది, నేను అయోధ్య వెళ్ళొచ్చాను. అయోధ్య ప్రసాదం కొంచెం ఇచ్చేస్తాను, వారు పంచిపెడతారు. అలాగే ఇది వ్రజధూళి, కృష్ణుడి పాదధూళి, ఖాళీ కప్పు ఇవ్వండి. అది కూడా అందరూ పెసరు పెసరు తీసుకోండి, నోట్లో వేసుకోవాలి, మర్చిపోకండి. అందరూ ఒకసారి హరే కృష్ణ చెప్పండి. హరే కమయ్య చెప్పు, మంత్రం చెప్పించు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆగిపోయి. ఇది వ్రజధూళి, అందరు చిటికెడు చిటికెడు నోట్లో వేసుకోండి. ఇది అయోధ్య ప్రసాదం, ఇది బృందావన ప్రసాదం. మీరు చూడండి ఎంత అదృష్టవంతులో, కృష్ణుడి ప్రసాదం వచ్చింది, రాముడి ప్రసాదం, జగన్నాథుడి బ్లెస్సింగ్. బోలో శ్రీకృష్ణ పరమాత్మకి బృందావన విహారీ లాల్ కి అయోధ్య ధామ్ కి జై శ్రీరామ్, ఇంకేం కావాలి?
జై, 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 జై జై శ్రీరామ్.
ఉంది కదా, వెళ్దామా? చలో.
చిన్న కార్డు ఇవ్వండి స్వామి.
అలాగే ఇది గొర్రెల కోసం, గొర్రెలను ప్రశ్నించే వాళ్ళు తీసుకోండి. జై శ్రీరామ్. వాళ్ళకి ఇవ్వకండి, ముసలి వాళ్ళకి. ఓకే, ముసలమ్మలకి ఇవ్వకండి, వాళ్ళు ఏం ప్రశ్నించరు. నడవండి, నడవాలి. ఇంక వెళ్దామా? అక్కడికి వెళ్ళిపోదాం రండి. బసవరాజు దగ్గర రండి, రావాలి, రెడ్డి రా. అందుకే పేపర్లో ఉంది, చెప్పాను, వింటలేదు నువ్వు. నెంబర్ ఇచ్చానని చెప్తున్నాను, వింటలేదు నువ్వు. కార్డు ఇచ్చానా నీకు? మరి ఇంకెందుకు?
ఇక్కడ ఉంటుంది నెంబర్.
సార్, సార్, మీరు వెళ్ళండి. సార్, మీరు అక్కడి నుంచి నేరుగా వచ్చి భోజనం చేసి మళ్ళీ వెళ్ళిపోతాం. అమ్మ గోశాలకి ఇవ్వండి ప్లీజ్. ఒరే ఇది గోశాలలో వేయరా. ఏంటి ఫోటో? కార్డా? కార్డు రాలేదా?
కృష్ణునికి బాగా సేవ చేసి వస్తున్నా.
వెరీ గుడ్ అమ్మ, రెడ్డి వెళ్దాం. మీకు ఇచ్చేసాను ముందే. ఏదైతే ఏంటి, కార్డు ఇచ్చానా లేదా? ఇచ్చానుగా, మరి ఇంకేంటి? అదేంటి ఇదేంటి? ఒకటే, అందరికి ఇవ్వాలి కదా. రైట్, మీకు ముందే ఇచ్చా, అందరికంటే ఫస్ట్ మీకే ఇచ్చా. అమ్మ ప్లీజ్
తీసుకున్నా అన్న, తీసుకో.
కావాలి.